హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని, మీ అందరిలో నేను ఉండాలని ప్రార్థిస్తూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. Welcome back to Srilu TV. ఈరోజు ఏంటంటే బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందామని అనుకుంటున్నాను అనమాట. దానికోసం అని చెప్పి స్మూతీ కోసం రెడీ చేసుకుంటున్నాను. సో ఈ స్మూతీ చేసుకుంటున్నప్పుడే స్కిన్ కేర్ కోసం కూడా కొంత తీసి పెట్టుకోవాలి అని డిసైడ్ చేసుకున్నాను అనమాట. దానికోసం అని చెప్పి ఓట్స్ తీసుకున్నానండి. ఓట్స్ ఏంటంటే మనకి ఇంటర్నల్గా మంచిది, ఎక్స్టర్నల్గా కూడా చాలా మంచిది. దానికి తోడు పెరుగును కూడా యాడ్ చేసుకున్నాము. ఇక్కడ బాదం ఉంది కదా, బాదంని పొట్టు తీసేసుకొని బాదంని కూడా ఫస్ట్ వేసేసుకుందామండి. ఎందుకంటే బాదం బాగా నలగాలి కదా. బాదంతో పాటు వాల్నట్స్ కూడా కంపల్సరీగా ఉంటాయన్నమాట. మార్నింగ్ నాకు టిఫిన్ ఏది తిన్నా కూడా ఈ రెండు అయితే కంపల్సరీ. ఈ రెండు కూడా స్కిన్కి చాలా మంచివండి. ఆల్మండ్ అండ్ వాల్నట్స్ కూడా ఇంటర్నల్గా మంచివి, అట్లాగే ఎక్స్టర్నల్గా కూడా మంచిదన్నమాట. సో ఈ పెరుగుతో కలిపినటువంటి ఓట్స్ని ఆల్మండ్ వాల్నట్స్తో పాటు మెంతుల వాటర్ తాగుతాం కదండి, ఆ మెంతులు ఉంటాయి కదా, ఆ మెంతులు కూడా వేసేసుకోవచ్చు.
సో అలాగే యాపిల్ అలాగే బనానా కూడా ఇంటర్నల్గా మంచిది, అది ఎక్స్టర్నల్గా కూడా చాలా మంచిదన్నమాట. సో అవి కూడా వేసేసుకొని ముందు వీటిని ఒక పేస్ట్ లాగా చేసి పెట్టుకుంటే దీన్ని ముందు మనం ఒక బౌల్లో తీసి పెట్టేసుకుంటాము. దీన్ని మనం ఒక 5-6 డేస్ పాటు ఎలా యూజ్ చేసుకోవచ్చో స్కిన్ కేర్ కోసం నేను మళ్ళీ మీకు చెప్తానండి. సో ఇప్పుడు మిగిలిన అంటే కొంచెం తీసుకుంటాం ఇలా ఒక బాక్స్లో. ఇప్పుడు ఇందులో మనం ఇవి వేసుకోవాలన్నమాట. ఇందులో ఏంటంటే ఎండు ద్రాక్ష, తర్వాత క్రెయిన్ బెర్రీస్, బ్లూబెర్రీస్, అలాగే ఖర్జూరం ఇవన్నీ ఉన్నాయి కదా. వీటినన్నిటిని కూడా ఒకసారి వాటర్లో బాగా నానబెట్టేసుకొని వాటిని కూడా వేసేసుకుందామండి. సో ఇట్లా మొత్తంగా చేరి ఒక పేస్ట్ లాగా తిప్పేసుకున్నామంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుందండి. ఇందులో ఎన్ని పదార్థాలు ఉన్నాయో. సో ఇది గనక మనం పొద్దున్న తినేసామంటే బ్రేక్ఫాస్ట్గా మనకి మధ్యాహ్నం లంచ్ వరకు కూడా ఆకలి అనిపించదండి. చాలా చాలా బాగుంటుంది.
స్కిన్ కేర్లోకి వచ్చేద్దామండి. ఇది బాగా క్లీన్ చేసుకున్న ఫేసే. కాకపోతే మనం ఎప్పుడైనా స్కిన్ ఒకసారి మనం ఫేస్ వాష్తో క్లీన్ చేసిన తర్వాత ఇలా పచ్చి పాలు ఇంకేం అవసరం లేదండి. దానికోసం అని చెప్పి పెద్ద కాస్ట్లీ ఇంగ్రీడియంట్స్, క్లెన్సింగ్ మిల్క్ కూడా అక్కర్లేదు. ఇంకేమైనా ఫైనల్గా మన ఫేస్ మీద ఆ డర్ట్ పార్టికల్స్ ఏమైనా ఉండిపోయినా కూడా ఇలా చక్కగా పచ్చి పాలతో మనం క్లీన్ చేసేసుకున్నామంటే ఏమైనా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు మీరు ఇలా వాష్ చేయాల్సిన అవసరం లేదు, ఇంక వదిలేసి దీనిపైన మనం వేసుకునేది వేసుకోవచ్చు అనమాట. మీరు ఎంత క్లీన్ చేసినా ఎంతో కొంత మనకి ఉండిపోయింది ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. అండ్ అలాగే ఈ పాలు తాలూకా మంచి చూసారు కదా,
కనిపిస్తుందా? ఇది మనకి తెలియకుండానే మన ఫేస్ పైన ఏదైనా ఉన్నదన్నమాట. మనకి ఇప్పుడు పొల్యూషన్ ఎంత ఉందండి, జస్ట్ బయటకు వెళ్ళామంటే ఆ వచ్చిన లేయరే చాలు. అందుకే నేను అంటాను ఏ రోజు దా రోజు మనం క్లీన్ చేసుకోవాలి అని చెప్పి. ఇంక ఇదేంటంటే మనం దీనికోసం ప్రత్యేకంగా చేయాల్సిందేం లేదండి. చూసారు కదా, ఇదేంటి అనుకుంటున్నారు మీరు? నా బ్లాగ్ మొదటి నుంచి కనుక చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది నేను స్మూతీ కోసం, అంటే నేను హెల్త్ కోసం ఇంటర్నల్గా తీసుకునే ఒక స్మూతీ అన్నమాట. దీంట్లో నేను వేసింది ఏంటంటే బనానా వేసాను, యాపిల్ వేసాను, ఓట్స్ పెరుగులో నానబెట్టింది వేసాను, బాదం వేసాను, వాల్నట్స్ వేసాను. మిగతా కిస్మిస్లు ఇవన్నీ కూడా ఈ పేస్ట్ తీసుకున్న తర్వాత వేసేసుకోవచ్చు. బట్ దీన్ని మనం ఇలాగ ఒక గ్లాస్ జార్లో కానీ బాటిల్లో కానీ స్టోర్ చేసి పెట్టుకొని డైలీ పొద్దున్న అచ్చంగా మీరు ఇలాగే అప్లై చేసేసుకోవచ్చు. లేదా ఏదైనా మీకు మీ ఫేస్ ప్యాక్ ఉంటుంది కదా, దాంట్లో మిక్సింగ్ కోసం దీన్ని కొద్దిగా రోజ్ వాటర్ని కానీ పచ్చిపాలను కానీ కలిపేసుకున్నారంటే ఆ ఫేస్ ప్యాక్ మిక్సింగ్ కోసం కూడా యూజ్ అవుతుంది. బట్ నేనైతే ఇప్పుడు దీన్ని అచ్చంగా ఇలాగే యూజ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది స్కిన్ అయితే. అసలు ఎన్ని పదార్థాలు ఉన్నా చెప్పండి, దీనికోసం మీరు ప్రత్యేకంగా ఏం చేయక్కర్లేదు. స్మూతీ హ్యాపీగా చేసుకోండి. స్మూతీ చేసుకున్నప్పుడు ఇట్లా మీరు వేసుకో అంటే ఆరెంజ్ వేసుకోవచ్చు ఇందులో. అండ్ మెంతులు కూడా వేసానండి. మెంతులు మనం వాటర్ తాగుతాం కదా, మెంతులు వాటరు, ఆ మెంతులు వాటర్ తాగేసిన తర్వాత ఉన్న మెంతులు కూడా అందులో వేసేసాను అనమాట. ఎంత బాగుంటుందో నిజంగా స్కిన్. ఒక 15-20 మినిట్స్ మీరు ఏదైనా మీ పని చేసుకోండి. పొద్దున్న మనకి పనులు ఉంటాయి కదా, లేదా మధ్యాహ్నం ఏదైనా సర్దుకోవడం కానీ, ఇలా పెట్టి కూర్చుంటే బోర్ కొడుతుంది. లేదా పెట్టేసుకొని మీరు రిలాక్స్ అవ్వాలనుకుంటే టీవీ చూసుకోండి అంతే. సో ఇలాగ అప్లై చేసుకొని ఒక 20 మినిట్స్ తర్వాత మీరు ఫేస్ వాష్ చేసుకొని చూడండి. కొంచెం ఇలా మసాజ్ లాగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని దగ్గర దగ్గర మీరు ఒక 5 డేస్ వరకు వాడుకోవచ్చండి. ఫ్రీజర్ కిందనున్న ట్రే ఉంటుంది కదా, ఐస్ ట్రే లాంటిది, అలాంటి దగ్గర పెట్టేసుకుంటే కూల్గా ఉంటుంది, పాడవదన్నమాట. సో తడి చెయ్యి అలాంటిది కాకుండా ఒక స్పూన్ పెట్టుకొని ఎంత అవసరమో అంత యూజ్ చేసేసుకోండి. అంటే ఇది ఇలాగైనా వాడచ్చు. నేనైతే ప్రస్తుతం ఇలా వాడుతున్నాను. మీరు ఏదైనా ఫేస్ ప్యాక్లో కలుపుకోండి, లేదా డైరెక్ట్గా ఇలా పెట్టుకోండి. కానీ రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంటర్నల్కి ఇంటర్నల్గా మనకి వెళ్తుంది, మంచి డైట్ వెళ్తుంది. అలాగే ఎక్స్టర్నల్గా కూడా మనం తీసుకోవాల్సిన కేర్ చాలా చాలా అవసరం. సో దానికోసమని రెండు అయిపోతాయి అన్నమాట. సో నేను ఒక 15 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకొని కూడా మీకు చూపిస్తానండి. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి అడిగేయండి. ప్రతి కామెంట్కి నేను రెస్పాండ్ అవుతా, సరేనా? సో 15 మినిట్స్ అయిపోయిందండి. ఫేస్ వాష్ చేసుకుని మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో.
ఎంత ఫ్రెష్ ఉందంటే ఇది మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీరు ఎలా ఫీల్ అవుతారంటే బేబీ స్కిన్ లాగా ఫీల్ అవుతారండి. బేబీ స్కిన్ ఎలా ఉంటుంది? ముట్టుకుంటే హాయిగా అనిపిస్తుంది, స్మూత్గా ఉంటుంది. ఇది బనానా ఉంది, ఆల్మండ్ ఉంది, ఇవన్నీ ఏంటంటే మనకి బాగా తేమనిస్తాయన్నమాట మన స్కిన్లో. సో దానివల్ల ఏంటంటే మీకు చాలా స్మూత్గా చాలా బాగుంటుంది, మొండిగా అవ్వదు. మీరు ఎలా చెప్తే అలా విన్నట్టు ఉంటుంది ఆ స్కిన్. దీనికోసం మీరు చేయాల్సిందేమీ లేదు, ఇంటర్నల్గా మీరు తీసుకునే డైట్ కోసం స్మూతీని రెడీ చేసుకోండి. ఆ స్మూతీలో చేస్తున్నప్పుడే ఇలా కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నారంటే మీకు హ్యాపీగా 5 డేస్ వరకు చక్కటి ఫేస్ ప్యాక్ అయితే మీ చేతిలో ఉన్నట్టేనండి. ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేద్దాం అనేది మీరు కంటిన్యూ చేస్తూ ఉండండి, చూసేద్దాం. లాస్ట్లో ఇలా వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. సండే రోజు ఎప్పుడైనా పిల్లలు ఇంట్లో ఉంటారు చూడు, చక్కగా ముద్దలు కలిపేసి, పిల్లలకి ఏముంది ఓ గెంతులు ఆటలు ఉంటాయి కదా, చక్కగా వాళ్ళకంతా అరిగిపోతుంది తొందరగా. సో ఇలా వేసేసి కలిపేసి ముద్దలు చేసేసి పెట్టేసేయండి. యమ్మీ యమ్మీగా ఉండి వాళ్ళు ఇష్టంగా తినేసి మమ్మీ మళ్ళీ కావాలి అని అడగకపోతే నన్ను అడిగేసేయండి కామెంట్ సెక్షన్లో.
పెప్పర్ ఫిష్ ఫ్రై చేశానండి. సో అది అంతా అయిపోయిన తర్వాత ఆ లాస్ట్లో ఉండే ఆ మసాలా గ్రేవీ లాగా ఉంటుంది చూడండి, దాంట్లో అన్నం కలిపేసి తింటే చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి ఆ రెసిపీని అంతా షేర్ చేశాను. ఇంకా ఫైనల్గా అలా తిందామని చెప్పి కలిపేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇలా తింటే ఇష్టమో నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేస్తారా, నాలాగా మీకు ఎంతమందికి ఇష్టం? అక్కడ హ్యాపీగా చూడండి, వాడికి ఎగ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎగ్ తినేసిన తర్వాత వాడి గిన్నె ఉంటుంది చూడండి, పడుకున్నాడు. సడన్గా నిద్రలో ఏం గుర్తొచ్చిందో ఏంటో సడన్గా లేచాడు. ఎక్కడో ఉన్న వాడి గిన్నెను అలా పట్టుకొని అక్కడి నుంచి అలా చూస్తున్నాడు అనమాట. అంగుళం కదలకుండా కూర్చున్నాడండి. అలాగ అసలు వాడికి ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తే ఆ ఫీల్ పోతుంది అనుకున్నాడా, లేదా డ్రీమ్లోంచి లేచి వచ్చి గుర్తొచ్చి పట్టుకున్నాడా తెలియదు. కానీ మీరు చూస్తున్నారు కదా, అదే ఫోజ్లో కూర్చున్నాడు అనమాట. ఇప్పుడు కదిలాడు ఆఫ్టర్ 1 మినిట్. నిజంగా సడన్గా అనిపించింది, అరే భలే ఉన్నాడే, భలే కూర్చున్నాడు అని. అది నిద్రలో లేచాడండి, లిటరల్లీ నిద్రలో లేచెళ్ళి.
ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయండి మీకోసం. స్టే ట్యూన్డ్, అస్సలు మిస్ చేసుకోకండి. నోటిఫికేషన్ రాగానే చూసేయండి, చాలా బాగుంటాయి. అండ్ మీకు ఏమనిపించింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank.